అందరికీ నమస్కారం అండి ఈరోజు అమ్మ అనాథ శరణాలయంలో మరి వేముల చౌదరి కళ్యాణి చౌదరి అక్కగారు మరి కెనడాలో ఉంటున్నారు సో వాళ్ళు భోజనం పెట్టాలని ఆశతో ఉన్నారు కానీ మన సమస్యను అంటే మాకు ప్రొవిజన్స్ కిరణ సామాన్లు చాలా వాంటెడ్ ఉంది సో దాని కారణంగా మీరు మరి సార్ ఇలా వాంటెడ్ ఉందని చెప్పగానే మరి చక్కని నూనె చక్కని సోప్స్ పేస్ట్లు మరి పప్పు ఉల్లిగడ్డలు అవన్నీ కూడా ఈరోజు మాకు స్పాన్సర్ చేసిన సార్ని బట్టి నిజంగా చాలా చాలా పొందనాలి సార్ సో దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో కళ్యాణి చౌదరి అక్క సో చాలా చాలా థ్యాంక్ యూ సో దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నింపాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము చాలా చాలా థ్యాంక్ యూ నమస్కారం వేముల కళ్యాణి చౌదరి అక్క మీరు కెనడాలో ఉంటూ మాకు చాలా నీడక్క ప్రొవిజన్స్ మాకు రేపు వంట చేసుకోవడానికి కూడా ఏం అక్క కానీ మీరు ఎక్కడ ఉంటూ మాకు ఈరోజు స్పాన్సర్ చేసినందుకు చాలా చాలా థ్యాంక్ యూ అక్క మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేయాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దేవుడు మీ కుటుంబాన్ని దీవించాలక్క చాలా చాలా థ్యాంక్ యూ అక్క నమస్కారం కళ్యాణ్ మేడం గారు మీరు ఎక్కడ ఉండి మాకు ఏమి లేని స్థితిలో మాకు ఇంతగానే సామాన్లు ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ అమ్మ మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించాలని మనసు పూర్తిగా ప్రేమతో ఆగ్రహిస్తున్నాం అమ్మా చాలా చాలా థ్యాంక్స్ అమ్మ అదే కాక తల్లి మా త మాకు మా డాడీ ఎక్కడి నుంచో కష్టపడి మా మమ్మీ మా డాడీ చిన్న పిల్లల్ని వదిలిపెట్టి పోయి చాలా తండ్రి మా మమ్మల్ని అందరినీ మా మా మమ్మీ కూడా మంచి ఆరోగ్యం దా ఇచ్చేమని మీరెక్కడున్నా మాకు ఇంకా నువ్వు సహాయం చేసి తల్లిగా మీరు నిలవ పెట్టుకోమని ప్రార్థిస్తున్నాం థ్యాంక్స్ అమ్మ